The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3 year BENG UK.
Video stop చేస్తావా చేయవా?
చేయను.
చేయి నువ్వు.
చేయను.
వీడియో
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
చేవెళ్ళ పోలీసులు అక్కడ దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు చేరుకొని ఆ టెస్టులు చేయడం కావచ్చు, లేకపోతే ఎవరెవరు సెలబ్రిటీస్ ఉన్నారు ఏంటి అనేది కూడా పూర్తిగా ఎవరిని వదలకుండా అందరినీ కూర్చోబెట్టి ఇది ఎవరు అరేంజ్ చేశారు, ఈ పార్టీ ఆర్గనైజర్ ఎవరు, ఆయన మీద కేసు, అట్లాగే మంగ్లీ మీద కేసు, then అక్కడ ఎవరికైతే పాజిటివ్ గంజాయి సేవించి పట్టుబడ్డ వంటి వాళ్ళ మీద కేసు, ఇవన్నీ కూడా ఫైల్ చేసినట్టుగా మనకున్నటువంటి సమాచారం అయితే అంతుంది. ఒక్కసారిగా సింగర్ Mangli Birthday పార్టీలో గంజాయి సేవించినటువంటి సెలబ్రిటీస్ దొరికిన సిచ్యువేషన్ ఉంది కాబట్టి పూర్తిగా ఈ వార్తనైతే కలకలం క్రియేట్ చేస్తోంది.
వీడియో స్టాప్ చేస్తావా చేయవా?
చేయను.
చేయి నువ్వు.
చేయను.
వీడియో
నా డ్యూటీకి అడ్డం తగలకండి మీరు. మీరు నా డ్యూటీ ఎట్లా ఆపుతారు మీరు?
సింగర్ మంగ్లీపై అయితే ఇప్పుడు కేసు అయితే నమోదైంది. అనుమతి లేకుండానే బర్త్డే పార్టీ నిర్వహించింది ఒకటి, విదేశీ మద్యానికి కూడా పర్మిషన్ లేదు, అట్లాగే డీజే సౌండ్కి సంబంధించి కూడా పర్మిషన్ లేదు. ఈ పార్టీలో గంజాయి తాగుతూ అక్కడ వచ్చినటువంటి కొంతమంది సెలబ్రిటీస్ కూడా పట్టుబడ్డట్టు చెప్తున్నారు. అండ్ ఈ పార్టీలో పూర్తిగా 48 మంది పాల్గొంటే ఇప్పుడు సింగర్ మంగ్లీకి సంబంధించిన బర్త్డే వేడుకల్లో భాగంగా అక్కడ కూడా గంజాయి తీసుకొచ్చి గంజాయి సేవించిండ్రు. అండ్ అక్కడ ఉన్నటువంటి కొంతమంది గంజాయి సేవిస్తూ పట్టుబడ్డారు. టెస్టులు చేస్తే పాజిటివ్ కూడా వచ్చింది. అందులో దామోదర్ రెడ్డి అనే వ్యక్తి గంజాయి తీసుకుంటూ పట్టుబడ్డట్టుగా అండ్ ఆయనకు సంబంధించిన సన్నిహితులు, స్నేహితులు కూడా పట్టుబడ్డట్టుగా పోలీసులు అయితే చెప్తున్నారు. వీళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకున్నారు. అండ్ ఈ అనుమతి లేకుండానే డీజే ప్లే చేసినందుకు గాను డీజేని కూడా సీజ్ చేసిండ్రు. టోటల్గా అసలు ఎక్కడ కూడా అనుమతి తీసుకోకుండానే ఈ పార్టీ నిర్వహించిండ్రు కాబట్టి మంగ్లీపై కూడా పోలీసులు కేసు అయితే నమోదు చేశారు. సో మంగ్లీతో పాటుగా ఇప్పుడు త్రిపుర రిసార్ట్ జిఎం ఎవరైతే ఉన్నారో శివరామకృష్ణపై కూడా పోలీసులు కేసు నమోదు చేశారు. అండ్ ఈ గంజాయి తీసుకొస్తున్నట్టుగా ఆర్ గంజాయి సేవిస్తున్నట్టుగా మంగ్లీకి ఇన్ఫర్మేషన్ ఉందా? మంగ్లీ పర్సనల్గా ఆమె బర్త్డే పార్టీని నిర్వహిస్తుంది కాబట్టి ఆమెకి తెలియకుండా ఉంటుందా? గంజాయి ఎట్లా వచ్చింది, ఎవరు తీసుకొచ్చారు, ఎవరు కొనుగోలు చేశారు, ఎక్కడి నుంచి వచ్చింది, ఈ గంజాయి బ్యాచ్తో వీళ్ళకున్నటువంటి కనెక్షన్ ఏంటి, మంగ్లీకి కావచ్చు మంగ్లీ స్నేహితులకు కావచ్చు ఏంటి కనెక్షన్ అనేటిది కూడా పోలీసులు అయితే ఆరాధిస్తున్నారు. అట్లాగే అక్కడ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో దివి, ఆమె హీరోయిన్, అట్లాగే కాసర్ల శ్యామ్, రచ్చ రవి, సింగర్ ఇంద్రావతి ఈ పార్టీలో ఉన్నారు. సో వీళ్ళందరినీ కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కేసు అయితే ఫైల్ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.